ముందుకు పోతామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈ ముఖ్యమంత్రి, ఈ ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రుణమాఫీ చేయాలని చెప్పి మళ్ళొక్కసారి చేవెళ్ల వేదికగా విజ్ఞప్తి చేస్తూ, రైతు వ్యతిరేక ప్రభుత్వం గట్టిగా అన్ని పిడికిలు లేవాల. రైతు వ్యతిరేక ప్రభుత్వం, సీఎం కాంగ్రెస్, రైతు వ్యతిరేక ప్రభుత్వం రెండు లక్షల రుణమాఫీ వెంటనే పూర్తి చేయాలి. రెండు లక్షల రుణమాఫీ వెంటనే, రెండు లక్షల రుణమాఫీ వెంటనే. జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
Thank you.
రైట్ తమ్ముళ్ళు అందరూ కూడా జాగ్రత్తగా మన ఊర్లకు మనం చేరుకోవాలా.
కేసీఆర్ గారి నాయకత్వం.
ఇంత పెద్ద ఎత్తున ఒక రోజు వ్యవధిలో చెప్పగానే పెళ్లిళ్ళు ఉండంగా కూడా తెలంగాణలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ బలం, కేసీఆర్ బలం చూపించినందుకు సోదరులందరికీ కూడా పెద్ద ఎత్తున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. జై తెలంగాణ తెలియజేస్తున్నా. దయచేసి అందరూ కూడా గ్రామాల్లోకి జాగ్రత్తగా చేరుకోవాలని చెప్పి నేను వేడుకుంటున్నా. గ్రామ
పోతున్నాయి. ఓ గది కేసీఆర్ చేసిండు, మరి ఈయన వచ్చినాక రైతు డామ్మన్నాడు, రియల్ ఎస్టేట్ వాడు ఆగమైతున్నాడు, మొత్తం ఆగమాగమైపోయిందన్న బతుకంతా కలదప్పింది అని ఆ తమ్ముడు ఒకటే ఒక మాటలు చెప్పిండు. ఆ తమ్ముడు పేరు రవీందర్ రెడ్డి. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, ఇలా రవీందర్ రెడ్డి చెప్పింది.